హాయ్ ఫ్రెండ్స్, మీ అందరి కోసం mokkajonna garellu ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం లేతగా ఉన్న మొక్కజొన్నలను తీసుకోండి. దాంట్లో పచ్చిమిర్చిని, చిన్న అల్లం ముక్కను వేసుకున్నాను. కారం మనకి తగినంత వేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా సాల్ట్ని వేసుకున్నాను. ఇంకా కొంచెం కారం కూడా వేసుకోవాలి. అలా వేసుకున్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మీకు కావాలంటే జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ పట్టుకునేటప్పుడు మిక్సీ మరీ మెత్తగా కాకుండా బరకగా పట్టుకోవాలి. అలా పట్టుకున్న తర్వాత ఒక కడాయిలో ఆయిల్ని పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గారెల్ని మరీ మందంగా కాకుండా మరీ సన్నగా కాకుండా చేసుకొని వేసుకోవాలి. అలా చేసుకున్నట్టయితే మంచిగా కుక్ అవుతుందన్నమాట. లోపల మంచిగా కుక్ అవుతుంది. అలా వేసుకోవాలి. ఇంకా ఇందులో మనకి కడాయిలో ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి, మంచిగా కాలడానికి వీలుగా ఉండేటట్టు. నేనైతే చిన్నది తీసుకున్నాను అనమాట. ఇంకా ఇలా వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అలా కాల్చుకున్నట్టయితే మంచిగా లోపల అంతా కుక్ అవుతుందన్నమాట. మనకి పచ్చిగా కాకుండా మంచిగా కుక్ అవుతుంది. ఇంకా మనం ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలన్నమాట. ఇంకా మనం కాల్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బయటకు తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం పక్కకైతే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గారెలు విత్ చాయ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.